కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో కుమారి అంటే పేరు యమా పాపులర్ అవుతుంది కదా. ఆ సమయంలో ఆ ఫుడ్ స్టాల్ ముందే మరో వ్యక్తి కూడా యమా పాపులర్ అయ్యాడు. సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాడు. 10 రూపాయల మేకప్ వేసుకొని ఇక్కడ కూరల గురించి తెలుసుకోవడానికి వచ్చారా అంటూ ఒకే ఒక కామెంట్ చేసి నెట్టింట సూపర్ స్టార్ అయ్యాడు. వాస్తవానికి ఆయన అన్న ఆ మాట కరెక్ట్ కాదు, కానీ అక్కడ జరుగుతున్న వాస్తవం మాత్రం అదే. కుమారి ఆంటీ అంటే యమ్మ ఫేమస్ కదా అని ప్రతి యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళటం, వీడియోలను తీయటం, యూట్యూబ్లో పోస్ట్ చేయటం, ఇదే తంతు ప్రతిరోజు జరుగుతోంది. అక్కడ ట్రాఫిక్ అంతరాయం కలుగుతోంది. దీనివల్ల ఇతరులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయంపైనే ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి ఫైర్ అయ్యాడు. ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంటి? ఇదే నా జర్నలిజం. లోకల్లో ఎన్నో సమస్యలు ఉంటే కూరల గురించే తెలుసుకోవాల్సి వచ్చిన అవసరం వచ్చిందా అంటూ ఫైర్ అయ్యాడు. నెట్టింట యమ పాపులర్ అయ్యాడు. అతడు ఎవరా అని చుట్టుపక్కల వారిని ఆరా తీశారు. చాలామంది అతడిని పిచ్చోడు అన్నారు, ఇంకొందరేమో బిచ్చగాడు అన్నారు, ఇంకొందరేమో డ్రగ్స్కు బానిస అయ్యాడు అన్నారు, ఇంకొందరేమో ప్రేమలో ఫెయిల్ అయ్యి రోడ్డును పడ్డ బాధితుడు అన్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కో సమాధానం చెప్తూ వచ్చారు. అయితే ఆ సమాధానాల్లో ఓ ఆన్సర్ అయితే చాలా షాకింగ్గా అనిపించింది. సినీ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి అతను. ఛాన్సులు దక్కక, సక్సెస్ అవ్వక, ప్రేమలో కూడా విఫలమయ్యి చివరకు ట్యాంక్ బండ్ మీద ఓ పట్టాతో గుడిసె లాంటిది ఏర్పాటు చేసుకుని అక్కడే ఉంటున్నాడు అన్న సమాధానం విని అందరూ షాక్ అయ్యారు. మనోడి పేరు prem p sathish. స్వస్థలం గుంటూరు జిల్లా. కొందరు మనుషులు ఉంటారు, బంధాలు అనుబంధాల మధ్య పెరుగుతూ ఉంటారు, వాటిని అంటి పెట్టుకుని ఉంటారు. కానీ ప్రేమ్ మాత్రం అలా కాదు. బతకడానికి చదువు అక్కర్లేదు, చదువుకోకుండానే ఉద్యోగాలు చేయొచ్చు, డబ్బులు సంపాదించవచ్చు అన్నది ప్రేమ్ ఆలోచన. అన్నట్టుగానే ఇంట్లోంచి చెప్పా పెట్టకుండా హైదరాబాద్కు పారిపోయి వచ్చాడు. 17 ఏళ్ల వయసులో హైదరాబాద్కు వచ్చిన ప్రేమ్ జీవితంలో ఎన్నో మలుపులు, ఎన్నో మరుపులు, మరెన్నో మరకలు. ఈ వాస్తవానికి డిగ్రీ చదవకుండా మధ్యలోనే మానేశాడు. కానీ టెక్నికల్గా మాత్రం ఎప్పుడూ అప్డేట్గా ఉండేవాడు. హైదరాబాద్లో 6 నెలల పాటు కోచింగ్ తీసుకుంటే చాలు, ఎవరైనా సరే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయిపోతారు కదా. సో ప్రేమ్ కూడా అదే కోవలో IT రంగం వైపు వెళ్ళిపోయాడు. నూనూగు మీసాల వయసులోనే టెకీగా ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించాడు. అందరూ మిమ్మల్ని ఫెయిల్యూర్ పర్సన్స్ అని పిలుస్తుంటే నీకు నువ్వు సక్సెస్ఫుల్ మ్యాన్వి అని చెప్పుకుంటావేంటని ఓ ఇంటర్వ్యూలో అడిగితే, ఎస్, నేను సక్సెస్ఫుల్ పర్సన్నే. నాతో పాటు ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళు ఇప్పుడు కార్లలో తిరుగుతూ ఉండొచ్చు, మంచి మంచి ఇళ్ళు కొనుక్కుని ఉండవచ్చు. కానీ వీళ్ళు ఇప్పుడు చూస్తున్న లైఫ్ను నేను ఎప్పుడో చూసేశాను. నేను కోట్లలో డబ్బులను చూసినోడిని. ఎప్పుడూ జేబులో 10,000కు మించి డబ్బులుండేవి. ఒక 7 సంవత్సరాల పాటు IT ఫీల్డ్లో పనిచేశాను. 4 ఏళ్ల పాటు నెట్వర్క్ అడ్మిన్గా పనిచేశాను. ఉప్పల్లో ఉండే జెన్ప్యాక్ట్లోనూ పనిచేశాను. డెల్ ఇంటర్నేషనల్ సర్వీసెస్లోనూ పనిచేశాను. Management information system, business intelligence అనే ఒక టూల్ ఉంది. ఓ కంపెనీ దాన్ని తయారు చేస్తూ ఉంటుంది. అదే కంపెనీలో నేను వర్క్ చేశాను. ఆ తర్వాత అదే కంపెనీని నేను కొనేశాను కూడా. పనిచేస్తున్న కంపెనీని కొనేసే స్థాయికి ఎదిగాను. ఆ తర్వాత సొంతంగా కంపెనీని పెట్టాను. 1కి 5 స్టార్టప్లను కూడా స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఈ జనాలంతా చూస్తున్న డబ్బును నేను ఎప్పుడో చూసేశాను. అయితే డబ్బు మీద నాకు వ్యామోహం లేదు. అందుకే డబ్బును పంచి పెట్టేశాను. అవసరం ఉన్న వాళ్లకు ఇచ్చేశాను. రోడ్డు పక్కన వెళ్తున్న ముసలి వాళ్లకు, అడుక్కుంటున్న వాళ్లకు దానం చేసేసాను.
వీధుల్లో తిరిగే కుక్కలకు ఫుడ్ పెట్టేవాడిని. వాటిని కుక్కలు అని పిలవటం కూడా నాకు ఇష్టం ఉండదు. అవి బ్యూటిఫుల్ థింగ్స్ అంతే. వాటికి వైద్యం కూడా చేయించేవాడిని. అవసరం ఉన్న వారికి డబ్బులను పంచిపెట్టాను. నాకంటూ ఏమీ మిగిల్చుకోలేదు. అయితే మధ్యలో సినిమాల్లోకి వెళ్ళాలన్న ఇంట్రెస్ట్తో ఓ కెమెరామెన్ దగ్గర చేరాను. ఇప్పుడు ఆయన టాప్ పొజిషన్లో ఉన్నారు. ఆయన దగ్గర చేరితే నాతో కొంత డబ్బు కట్టించుకున్నారు. పనులన్నీ నేర్పిస్తానన్నారు. 2 ఏళ్ల పాటు ఓపికగా ఎదురు చూశాను. కనీసం కెమెరా లెన్స్లను కూడా పట్టుకొనివ్వలేదు. కెమెరా స్టాండ్లను తీసుకెళ్లడం, తీసుకురావడం, ఆయనకు టీలు టిఫిన్లు అందివ్వటం, ఇలాగే 2 ఏళ్లు గడిచిపోయింది. చివరకు నన్ను మోసం చేస్తున్నాడని అర్థమైంది. ఆ తర్వాత వేరే దర్శకుడి వద్ద చేరాను. ఆయన కూడా ప్రస్తుతం టాప్ పొజిషన్లో ఉన్న వ్యక్తి. ఆయన దగ్గర కూడా 2 ఏళ్లు ఉన్నా. రోజు ఆయన ఆఫీస్కి వెళ్ళడం, తిరిగి రావటం, ఆయన చెప్పిన పని చేయటం, ఇది నా పని. నాకు కనీసం జీతం కూడా లేదు. చివరకు 2 ఏళ్ల తర్వాత ఏంటి సార్, నేను దేనికి పనికిరానా, 2 ఏళ్లుగా మీ దగ్గరే ఉంటున్నాను, అసిస్టెంట్ డైరెక్టర్గా ఛాన్స్ కోసం చూస్తున్నాను, మీరేమో నన్ను కనీసం పట్టించుకోవడం లేదంటే నేను అడిగితే నీకు ఇష్టం ఉంటే ఉండు, లేదంటే పో అన్నారు. ఇలా చాలామంది సినిమా ప్రముఖుల వల్ల నేను మోసపోయాను. ఆ టైంలో నా దగ్గర డబ్బులు కూడా వాళ్ళు తీసుకున్నారు. అయితే వాటి గురించి నేను మళ్ళీ అడిగింది లేదు. నేను ఒకటే అనుకున్నాను, ఆ డబ్బులు నావి కావు, వాళ్లకు అవసరం వచ్చి నా దగ్గర తీసుకున్నారు అని అనుకుంటూ ఉంటాను. ఈ లైఫ్లో ఏది మనకు శాశ్వతం కాదు అంటూ prem p sathish చెప్తూ ఉంటాడు. 25 ఏళ్ల పాటు సినీ ఇండస్ట్రీలో ప్రేమ్ ఉన్నాడు. కెమెరా డిపార్ట్మెంట్లో పనిచేశాడు. లైట్ బాయ్ దగ్గర నుంచి సినీ ఇండస్ట్రీలో ఉన్న ప్రతి క్రాఫ్ట్లోనూ ప్రేమ్ వర్క్ చేశాడు. దాదాపుగా 20 సినిమాలకు మనోడు వర్క్ చేశాడు. కానీ లక్కు మాత్రం కలిసి రాలేదు, పేరు మాత్రం దక్కలేదు. ప్రేమ్ను అందరూ వాడుకున్న వాళ్ళు తప్పితే ప్రేమ్ ఎవరిని వాడుకోలేదు. వాస్తవానికి సినీ ఇండస్ట్రీలో పైకి రావాలంటే ఓ పని ఎప్పుడూ చేస్తూ ఉండాలి, అదే భజన. ఆ భజన చేసే రకంలో ప్రేమ్ ఉండడు. ప్రేమ్కు అసలు స్నేహితులు ఎవరూ లేరు. స్నేహితుల అవసరం ఏమిటి అని ఎదురు ప్రశ్నిస్తూ ఉంటాడు కూడా. బతకడానికి డబ్బులు అవసరం లేదు అన్నట్టుగానే స్నేహితులు కూడా అవసరం లేదు అంటుంటాడు. ఈ లోకంలో ప్రతి మనిషి తనకు ఏదో ఒక కారణం, ఏదో ఒక లాభం ఉంటుంది కాబట్టి ఎదుటి వ్యక్తితో స్నేహం చేస్తూ ఉంటాడు. లాభం లేని స్నేహం అస్సలు ఉండదు. నాకు ఎవరి నుంచి ఏమీ వద్దు, అందుకే నేను ఎవరితోనూ స్నేహం చేయను, నాకు ఎవరూ స్నేహితులు లేరు అని ప్రేమ్ చెప్తూ ఉంటాడు. ఆలోచిస్తే అది నిజమే కదా అని అనిపిస్తూ ఉంటుంది కూడా. నాకు చాలామంది సినీ ప్రముఖులు తెలుసు. ఓ ఎమ్మెల్యేను అయితే అందరూ అన్నా అని పిలుస్తూ ఉంటారు. కానీ ఆయనే నేను ఎదురుపడితే అన్నా బాగున్నావా అని నన్నే పిలుస్తూ ఉంటాడు. నాతో కలిసి చదువుకున్న వాళ్ళంతా ఇదే హైదరాబాద్లో పెద్ద పెద్ద ఆసుపత్రుల్లో డాక్టర్లుగా చేస్తున్నారు. కొందరు సొంతంగా ఆసుపత్రులు పెట్టుకున్నారు కూడా. వాళ్ళందరూ పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నారు కదా అని సాయం కోసం నేను ఎవరి దగ్గరకు వెళ్ళను. ఒకరికి పెట్టే రకమే కానీ అడిగే రకం మాత్రం, సాయం పొందే రకం మాత్రం నేను కాదు అంటూ ప్రేమ్ చెప్తూ ఉంటాడు. అంతేకాదుంటాయి, మరి బతకడానికి డబ్బులు కావాలి కదా అని అడిగితే నా దగ్గర ఇప్పుడు రూపాయి కూడా డబ్బులు లేవు, కానీ నేను బతుకుతున్నా కదా, హ్యాపీగా జీవిస్తున్నా కదా, బతకడానికి డబ్బులు అవసరం లేదు, బతకడానికి జాబులు కూడా చేయాల్సిన పని లేదు, వ్యక్తిగత అవసరాలు వేరు, వ్యక్తిగత ఆశలు వేరు. ఇప్పుడు ఈ సొసైటీ అంతా ఆశలు స్వార్థాల మధ్య కొట్టుమిట్టాడుతోంది. 1000 రూపాయలు వస్తే 10,000 కోసం చూస్తుంటారు, 1,00,000 రూపాయలు వస్తే కోటి రూపాయల కోసం ఆశపడుతూ ఉంటారు. ఆశకు అంతు ఉండదు. కేవలం 3 పూటలా తినడానికి తిండి ఉంటే చాలులే అని ఎవరూ అనుకోవటం లేదు. మంచి ఇల్లు కావాలి, ఆ తర్వాత బైక్ కావాలి, ఆ తర్వాత కారు కావాలి, ఆ తర్వాత పొలాలు గట్రా కొనుక్కోవాలి. ఇలా ఆశలు పెరుగుతూనే ఉంటాయి, అవసరాలు పెరుగుతూనే ఉంటాయి. ఇక చాలు అనే మనస్తత్వం మనుషుల్లో ఉండటం లేదు. ఆ స్వార్థపూరిత జీవితం నుంచి నేను ఎప్పుడో బయటకు వచ్చేసాను. అందరినీ ప్రేమించడం మొదలుపెట్టేశాను. అసలు నేను ఎవరిని అని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాను అంటూ prem p sathish చెబుతూ ఉన్నాడు. అసలు ప్రేమ్ చెప్తున్న విషయాల్లో అన్నీ బాగున్నా ఒకే ఒక్క విషయం మాత్రం తెగ నచ్చేసింది. వాస్తవానికి ప్రేమ్ ఓ అమ్మాయితో ప్రేమలో పడ్డాడు. ఇద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి కూడా చేసుకోవాలి అనుకున్నారు. కానీ సడన్గా ఆ అమ్మాయి మనోడికి హ్యాండ్ ఇచ్చేసింది. వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. అదిగో ఆ దెబ్బతోనే ప్రేమ్ ఇలా మారిపోయాడు. తత్వం తెలిసొచ్చింది. అప్పటిదాకా ఉంటున్న ఇంటిని ఖాళీ చేసేశాడు. ఫుట్పాత్ మీదకు వచ్చేశాడు. ట్యాంక్ బండ్ దగ్గర ఓ గుడిసె లాంటిది ఏర్పాటు చేసుకుని అక్కడే ఉండటం మొదలుపెట్టాడు. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 2 ఏళ్లకు పైగానే ప్రేమ్ అలాంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. చేతిలో డబ్బులు లేవు. అయినా సరే చుట్టుపక్కల వాళ్ళు తినడానికి కాస్త తిండి పెడతారు, దానితోనే సరిపుచ్చుకుంటుంటాడు. స్వచ్ఛంద సంస్థల వాళ్ళు దుస్తులు పంచిపెడుతూ ఉంటారు, వాటితోనే అడ్జస్ట్ అవటం మొదలుపెట్టాడు. నిన్ను మోసం చేసి వెళ్ళిపోయిన ఆ అమ్మాయి ఎవరు, అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది అని ఓ ఇంటర్వ్యూలో ఓ వ్యక్తి అడిగితే, అది మీకెందుకు, అది నా పర్సనల్, ఎప్పుడూ అయిపోయిన సంగతి అది, దాన్ని ఇప్పుడు మళ్ళీ గుర్తు చేసుకోవాల్సిన అవసరం లేనే లేదు, ఆ విషయం కూడా మీకు అనవసరం, ఇన్నాళ్ల తర్వాత మళ్ళీ ఆమె గురించి ప్రస్తావించడం కూడా కరెక్ట్ కాదు, ఆమెకు ఇప్పుడు పెళ్ళైపోయింది, భర్తతో హ్యాపీగా జీవిస్తుంది, మంచి లైఫ్ను లీడ్ చేస్తుంది, ఆమె ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంది అన్న వివరాలు అయితే నాకు తెలుసు, కానీ ఆమె గురించి ఇప్పుడు బయట ప్రపంచానికి తెలియనక్కర్లేదు, ఆమెకు ఇబ్బంది, ఆమెను ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం ఉండదు, లైఫ్లో కొన్ని జరిగిపోతూ ఉంటాయి, నా ప్రేమ కూడా అంతే, కాకపోతే అన్నేళ్ల పాటు కలిసి తిరిగాము, గాఢంగా ప్రేమించాను, కానీ ఇలా ఎందుకు చేసింది అన్నది మాత్రం నాకే అర్థం కాలేదు, బహుశా నాకంటే బెటర్ లైఫ్ను ఇచ్చే వ్యక్తి దొరికాడేమో, అందులో ఆమె తప్పు ఏముంది, ఎవరైనా ఫ్యూచర్ బాగుండాలనే కోరుకుంటారు కదా అంటూ తనను మోసం చేసి వెళ్ళిపోయిన ప్రేయసి గురించి కూడా చాలా సాఫ్ట్గా prem p sathish చెప్పడం చాలా నచ్చేసింది. ప్రేమ్ పి సతీష్ను చూస్తుంటే జీవితంలో అన్నీ అనుభవించి అసలు తత్వం తెలిసిన వ్యక్తి అని అనిపిస్తున్నాడు. ఆయన మాట్లాడే మాటల్లో చాలా క్లారిటీ ఉంటుంది. ఒకటికి నాలుగైదు భాషలను మాట్లాడతాడు. టెక్నికల్ అంశాలను అయితే పర్ఫెక్ట్గా చెప్తూ ఉంటాడు. కెమెరా డిపార్ట్మెంట్లో ప్రతి విషయాన్ని టెక్నికల్గా వివరిస్తూ ఉంటాడు. సినీ ఇండస్ట్రీ తీరుతెన్నుల గురించి కూడా అప్ టు డేట్గా ఉన్నాడు. సోషల్ మీడియాను కూడా ఫాలో అవుతూ ఉన్నాడు. అసలు prem p sathish ఎన్నాళ్ళు అలా ట్యాంక్ బండ్పై పిచ్చోడిలా ఉంటాడు అని అనిపిస్తూ ఉంటుంది. మరోవైపు చూస్తుంటే ప్రేమ్కు అదే కరెక్ట్, లేదంటే ఈ మోసపూరిత సమాజంలో అతడు నెగ్గుకు రావటం సాధ్యం కాదు అని కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి ప్రేమ్లు హైదరాబాద్లో చాలామందే ఉన్నారన్న సంగతి మాత్రం చాలామందికి తెలియని పచ్చి నిజం. ఇదండి prem p sathish గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.